మనల్ని అందరూ గౌరవించాలని మనం కోరుకోవడం సహజం. కానీ ప్రశ్న ఏమిటంటే, గౌరవం అడిగి దొరకదు, అర్హతతో సంపాదించాలి. Respect is not demanded, it is earned. గౌరవం అంటే ఏమిటి? గౌరవం అంటే మన మాటలకు, మన పనికి, మన వ్యక్తిత్వానికి ఇచ్చే విలువ. అది వస్త్రధారణ వల్ల, మన డబ్బు వల్ల రాదు. మన మానవత్వం, మన వ్యవహారం, మన నిజాయితీ వల్ల వస్తుంది. ఇందులో 8 స్టెప్పులు ఉన్నాయి, ఒక్కోటిగా చెప్తాను. ఇంకా ఫస్ట్ వన్, మొదట మనమే మనల్ని గౌరవించుకోవాలి. If you respect yourself, the world will follow. నువ్వు నిన్ను గౌరవిస్తే ప్రపంచం కూడా నిన్ను గౌరవిస్తుంది. మనల్ని మనమే తక్కువగా అనుకుంటే ఎవరు మనల్ని పెద్దగా చూడరు. ప్రతిరోజు నీ మనసును చూసి ఇలా చెప్పుకో: నేను నా మీద నాకు చాలా నమ్మకం ఉంది, నేను చేసే పని చాలా విలువైనది అని మనసులో రోజు చెప్పుకో. అప్పుడు మనలో ఉన్న కాన్ఫిడెన్స్ బయటికి కనిపిస్తుంది. అప్పుడు ఆ గ్లో చూసి ఇతరులు కూడా మనల్ని గౌరవిస్తారు. నిన్నే నువ్వు గౌరవించలేకపోతే ఎవరు ఏం చేయలేరు. అందుకు మన మీద మనకి నమ్మకం ఉండాలి, గౌరవం ఉండాలి. ఎవరు మనల్ని గౌరవించరు. మనల్ని మనమే ఫస్ట్ గౌరవించుకుంటే ఆటోమేటిక్గా అందరు గౌరవిస్తారు. ఫస్ట్ నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే ప్రపంచాన్నైనా గెలిచేస్తావు. ఇంకా సెకండ్ వన్, మాటల్లో వినయం, నడవడిలో నిజాయితీ. గౌరవం పొందాలంటే మన మాటల్లో వినయం ఉండాలి. ఎంత పెద్ద మనిషి అయినా, ఎంత జ్ఞానం ఉన్నా గర్వం ఉంటే గౌరవం దూరం అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎత్తైన వృక్షం పళ్ళు ఇస్తుంది, కానీ తల వంచి ఉంటుంది. అలాగే మనిషి కూడా ఎదిగిన తల వంచి ఉండాలి. That's the real sign of greatness. గౌరవం అంటే భయంతో వచ్చే విషయం కాదు, విలువతో వచ్చే గౌరవం. Respect is not about fear, it's about value. మీరు కూడా ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా చెట్టులాగా ఎన్ని కాయలున్నా తల వంచుకొని ఉండాలి. ఇంకా థర్డ్ వన్, మన పని మనమే మాట్లాడుకునేలా చేయాలి. People don't respect words, they respect actions. నాకు గౌరవం ఇవ్వండి ఎవరు చెప్పరు, ఎవరు అడగరు. ఎవరో చెప్తారో చూడండి, అతడు మాటలు కాదు పనులతో చూపిస్తాడు. అది నిజమైన గౌరవం. పని చిన్నదైనా దాన్ని ప్రేమతో, సమర్పణతో చేయాలి. ఎందుకంటే greatness lies in doing small things with perfection. ఇంకా ఫోర్త్ వన్, ఇతరులను గౌరవించు, అదే గౌరవానికి దారి. మనం ఇతరులను గౌరవించకుండా మనకు గౌరవం వస్తుందని ఎలా అనుకుంటాం? Respect is a mirror. What you give, you get back. ఎవరైనా మనకంటే చిన్నవాళ్ళు అయినా వారి భావాలు పెద్దవే. వారిని చిన్న చూపు చూడకండి. ఇతరుల భావాలని అర్థం చేసుకోవడం, సహాయం చేయడం, అదే మన అసలు విలువ. ఇంకా ఫిఫ్త్ వన్, గౌరవం కోసం కాదు, విలువ కోసం జీవించు. గౌరవం అనే పదం వెనుక ఒక పెద్ద అర్థం ఉంది. నువ్వు నీ విలువను పెంచితే గౌరవం నీ వెనక నడుస్తుంది.
Don't run for respect, make yourself worth respecting. ఒక ఉదాహరణ తీసుకోండి. ఒక టీచర్ క్లాస్లో ఎప్పుడు క్రమంగా, ప్రేమగా, కర్తవ్యంగా బోధిస్తే ఆమెను విద్యార్థులు అమ్మలా గౌరవిస్తారు. ఎందుకంటే ఆమె కేవలం బోధించలేదు, విలువను చూపింది. ఇంకా సిక్స్త్ స్టెప్, నిజాయితీ గౌరవానికి బేస్ స్టోన్. నిజాయితీ లేని మనిషి ఎంత తెలివిగా మాట్లాడినా, ఎంత అందంగా కనిపించినా చివరికి ఎవ్వరు నమ్మరు. People may like a liar for a moment, but they respect the truthful forever. నిజం చెప్పడం కష్టం, కానీ అదే మన మనసుని పెద్దవాడిని చేస్తుంది. మంచి మనసు ఉన్నవారిని ఎవరైనా గౌరవిస్తారు, అది ఆలస్యంగా అయినా తప్పదు. ఇంకా సెవెంత్ వన్, మన ప్రవర్తన మన గుర్తింపు. మనం బయట ఎవరితో ఎలా మాట్లాడతామో అదే మన వ్యక్తిత్వం. Politeness cost nothing but earns everything. ఎవరిని అవమానించకుండా మాట్లాడడం నేర్చుకో. ఒక ధన్యవాదాలు లేదా ఒక సారీ అనే మాట పెద్దవాళ్ళను కూడా ఆకట్టుకుంటుంది. ఆ రెండు మాటలు చాలు, ఎవరినైనా ఆకట్టుకుంటుంది. ఇంకా లాస్ట్ వన్, ఎయిత్ వన్, మంచి మనసుతో ఉన్నవారిని ఎవరైనా గౌరవిస్తారు. పదవి లేకున్నా, డబ్బు లేకున్నా మంచి మనసు ఉన్నవాళ్ళు ఎప్పటికైనా గుర్తుండిపోతారు. ఎగ్జాంపుల్ మదర్ తెరిసాని తీసుకోండి. ఆమెకి పవర్ లేదు, ప్రాపర్టీ లేదు, కానీ ప్రపంచం మొత్తం ఆమెను రెస్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆమె మనసులో ఉన్న ప్రేమ, ఎంతో ప్రేమ ఉంది ఆమె మనసులో. గౌరవం అంటే మన గురించి ఇతరులు చెప్పే మాట కాదు, మన జీవితం చెప్తున్న సందేశం. గౌరవం మన అడగకూడదు, మన ప్రవర్తనతో సంపాదించుకోవాలి. మన మాటలతో కాదు, మన మనసుతో చూపించాలి. మనం ఇతరులకు ఇచ్చిన గౌరవమే మన జీవితం ఎత్తుకు తీసుకెళ్తుంది. అర్థమైంది కదా గౌరవం అంటే ఏంటి, ఎలా వస్తుంది అనేది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందులో సబ్స్క్రైబ్ చేసుకోండి.